ఖాళీ టూత్ పేస్ట్లు పడేయకుండా ఇంటి కోసం మళ్ళీ వాడుకునే చిన్న చిన్న చిట్కాలు. ఈ చిట్కాలన్నీ మీకు చాలా యూస్ఫుల్గా ఉంటాయి. ఒక గ్లాస్ సుమారు నీళ్లు తీసుకోవాలి. ఖాళీ అయిన పేస్ట్ కట్ చేసుకుని ఇందులో వేసుకోవాలి. ట్యూబ్ లోపల కొద్దిగా పేస్ట్ ఉంటుంది. మనము పేస్ట్ చివరి వరకు ఎంత జాగ్రత్తగా వాడుకున్నా సరే కొద్దిగా పేస్ట్ ట్యూబ్ లోపల ఉంటూనే ఉంటుంది, చుట్టూ అంటుకొని. ఇంకా క్యాప్ దగ్గర కూడా కొద్దిగా ఎక్కువగానే ఉంటుంది పేస్ట్. ఆ పేస్ట్ కూడా వేస్ట్గా పడేయకుండా ఇలా వేసుకుని ఇంటి కోసం వాడుకోవచ్చు. ఇలా చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకుంటే ఈ ముక్కల్ని మళ్ళీ వాడుకోవచ్చు, చాలా యూజ్ఫుల్గా ఉంటుంది. అది కూడా చెప్తాను ఎలా వాడుకోవచ్చు అనేది. లేకపోతే మధ్యలోకి రెండు ముక్కలు కట్ చేసుకుని ట్యూబ్ లోపల పేస్ట్ అంతా కూడా వాటర్లోకి వచ్చేలాగా శుభ్రంగా ఇవన్నీ కడిగేసుకోవాలి. కొంచెం కూడా పేస్ట్ పోనివ్వకుండా మొత్తం వాటర్లోకి వచ్చేలాగా మొత్తం శుభ్రం చేసుకొని ఇవి తీసేసి ఈ వాటర్ని స్ప్రే బాటిల్లో పోసుకొని ఇంటి కోసం వాడుకోవచ్చు. చాలా రకాలుగా దీన్ని క్లీనింగ్ పర్పస్గా వాడుకోవచ్చు. ఇలాంటి స్ప్రే బాటిల్ ఉంటే స్ప్రే బాటిల్లో పోసుకోవచ్చు, లేకపోతే పేస్ట్ బాటిల్స్ చాలా ఉంటాయి కదా, స్ప్రెడ్ బాటిల్స్ ఇలాంటివి ఒక చిన్న బాటిల్లో మూతకి కొద్దిగా హోల్స్ పెట్టుకుని రెండు మూడు హోల్స్ పెట్టుకుని స్ప్రే బాటిల్ లాగా వాడుకోవచ్చు. ఈ వాటర్ని మీరు అయిపోయేంత వరకు వాడుకోవచ్చు. ఈ వాటర్ ఏం పాడవవు. ఇలా బాటిల్లో పోసుకొని డైనింగ్ టేబుల్స్ ఇవన్నీ శుభ్రం చేసుకోవచ్చు. గ్లాస్ ఐటమ్స్ క్లీన్ చేసుకోవడానికి పేస్ట్ వాటర్ చాలా బాగా పనిచేస్తుంది. టేబుల్ మీద కొంచెం దుమ్ముగా ఉన్న, జిడ్డుగా ఉన్న, ఇంకా ఈగలు దోమలు ఇవన్నీ రాకుండా చిన్న చిన్న పురుగులు కూడా రావన్నమాట. ఈ వాటర్తో మీరు రోజు క్లీన్ చేసుకుంటే కొద్దిగా స్ప్రే చేసుకుని క్లాత్ తుడుచుకుంటే చాలు. టేబుల్ అప్పుడప్పుడు క్లీన్ చేసుకుంటే నీట్గా మెరుస్తూ ఉంటుంది అనమాట. ఇంకా గ్లాసువి కదా ఇంకా బాగా నీట్గా మెరుస్తుంటాయి అనమాట. గ్లాసు అయితే చాలా బాగుంటుంది క్లీన్ చేసుకోవటానికి. ఇలా టేబుల్ క్లీన్ చేసుకోవచ్చు. తర్వాత మిక్సీ కూడా శుభ్రం చేసుకోవచ్చు. ఆవిరి పట్టేస్తుంది కొద్దిగా తాలింపులు వేసుకున్నప్పుడు కొంచెము జిడ్డుగా ఉంటాయి అన్నమాట మిక్సీలు, గ్రైండర్లు ఇవన్నీ. వాటి మీద మురికి లేకుండా దీంతో శుభ్రం చేసుకోవచ్చు. కొద్దిగా స్ప్రే చేసుకుని క్లాత్ తుడుచుకుంటే చాలు, కొంచెం కూడా అసలు మురికి ఉండదు. ఎంత జిడ్డుగా ఉన్నా సరే నీట్గా వచ్చేస్తాయి అన్నమాట, అంత శుభ్రంగా ఉంటాయి. తర్వాత వైర్లు ఉంటాయి కదా, మిక్సీ వైర్లు, గ్రైండర్ వైర్లు ఇవన్నీ, ఇవి కూడా కొద్దిగా మురికి పట్టేస్తూ ఉంటుంది. వీటి మీద కొద్దిగా ఈ వాటర్ స్ప్రే చేసుకొని క్లాత్తో తుడిచేసుకుంటే చాలు, నీట్గా మురికి లేకుండా బాగుంటాయి. ఇలా మిక్సీ, గ్రైండరు, ఓవెను, ఇంకా స్విచ్ బోర్డులు ఇవన్నీ కూడా అప్పుడప్పుడు ఈ వాటర్తో శుభ్రం చేసుకుంటే మురికి లేకుండా వంటగది ఎప్పుడు శుభ్రంగా ఉంటుంది. ఏది క్లీన్ చేసుకోవాలన్నా ఈ వాటర్ని కొద్దిగా స్ప్రే చేసుకుని క్లీన్ చేసుకుంటే చాలు, ఎప్పుడు కొత్త వస్తువుల్లాగా ఇవన్నీ మెరుస్తుంటాయి అన్నమాట, జిడ్డు లేకుండా. ఇంకా వాటర్ ట్యాపులు, వాష్ బేసిన్లు ఇవన్నీ శుభ్రం చేసుకోవచ్చు ఈ వాటర్ తోటి. కొద్దిగా వాటర్ ట్యాప్ మీద స్ప్రే చేసుకుని ఆ సింక్ మీద కూడా కొద్దిగా స్ప్రే చేసుకుని అంతా కూడా క్లీన్ చేసుకుంటే చాలు, వెంటనే పోతుందన్నమాట మురికి. రకరకాల లిక్విడ్స్ చాలా వాడుతుంటాం కదా, కొంతమందికి ఈ వాసనలు పడవు. అలాంటి వాళ్ళు ఈ లిక్విడ్ని కొద్దిగా స్ప్రే చేసుకుని కాసేపు అలాగే ఉంచేసి క్లీన్ చేసుకుంటే చాలు, అన్నీ నీట్గా మెరుస్తూ ఉంటాయి. వాటర్ ట్యాపులు, ఇంకా బాత్రూంలో వాటర్ గన్లు ఉంటాయి కదా, అవి శుభ్రం చేసుకోవచ్చు. వాష్ బేసిను, కమ్మోడు శుభ్రం చేసుకోవచ్చు. కొద్దిగా ఈ వాటర్ కమ్మోడు మీద స్ప్రే చేసుకొని కాసేపు వదిలేసి క్లీన్ చేసుకుంటే చాలు, కమ్మోడు బ్యాడ్ స్మెల్ రాకుండా నీట్గా ఉంటుంది. ఇంకా బాత్రూంలో అద్దం ఉంటుంది, మరకలు ఉంటాయి దాని మీద, అవి పోవాలన్నా కొద్దిగా ఈ వాటర్ స్ప్రే చేసుకుని క్లీన్ చేసుకుంటే చాలు, మచ్చలు మరకలు ఏవి ఉండవు, అద్దం మెరుస్తూ ఉంటుంది. ఇలా బాత్రూమ్ మొత్తం శుభ్రం చేసుకోవడానికి ఈ పేస్ట్ వాటర్ని వాడుకోవచ్చు. చీరలు హ్యాంగర్కి పెట్టుకొని ఇలా హ్యాంగ్ చేసుకుంటాం కబ్బోర్డ్లో ఉండే రాటికి. ఇలా హ్యాంగ్ చేసుకునేటప్పుడు ఒకదాని పక్కన ఒకటి ఇలా పెట్టుకుంటే చీరలు ఎక్కువ చీరలు హ్యాంగ్ చేసుకోలేము. తక్కువ స్పేస్లో ఎక్కువ చీరలు హ్యాంగ్ చేసుకోవాలంటే పేస్ట్ కట్ చేసుకున్న ముక్కలు ఉన్నాయి కదా, ఈ ముక్కలన్నీ శుభ్రంగా మళ్ళీ ఒకసారి వాటర్లో కడిగి ఈ ముక్కల్ని వాడుకోవచ్చు. చీరకు ఒక హ్యాంగర్ పెట్టుకోవాలి, ఒక చీరకు ఫస్ట్, తర్వాత ఆ హ్యాంగర్కి కట్ చేసుకున్న ఈ ముక్క ఒకటి పెట్టుకోవాలి. తర్వాత రెండవ హ్యాంగర్కి చీర పెట్టుకొని ఆ హ్యాంగర్కి మళ్ళీ ఒక ముక్క పెట్టుకోవాలి. తర్వాత ఈ రెండవ హ్యాంగర్ని పైన పెట్టుకున్న ముక్కలోకి ఇలా పెట్టేసుకొని ఇలా వరుసగా ఎన్ని చీరలు కావాలంటే అన్ని చీరలు హ్యాంగ్ చేసుకోవచ్చు. కబ్బోర్డ్ హైట్ని బట్టి మూడు, నాలుగు, ఐదు కావాలంటే ఆరు చీరలు పెట్టుకోవచ్చు. ఆ ఆరు చీరలు హ్యాంగ్ చేసుకున్నా సరే ఇవి కట్ అవ్వవు, బరువుగా ఉంటాయి కదా చీరలు హ్యాంగ్ చేసుకున్నప్పుడు అయినా సరే ఇవి కొంచెం కూడా కట్ అవ్వవు, మనం కట్ చేసిన కట్ అవుతాయి అనమాట, అంత స్ట్రాంగ్గా ఉంటాయి. తక్కువ స్పేస్లో ఎక్కువ చీరలు ఇలా హ్యాంగ్ చేసుకోవచ్చు. పక్క పక్కన పెట్టుకుంటే స్పేస్ అంతా ఎక్కువ పట్టవు చీరలు. ఇలా పెట్టుకుంటే ఒకేసారి మూడు చీరలు, నాలుగు చీరలు పెట్టుకోవచ్చు. తక్కువ స్పేస్లో బట్టలు హ్యాంగ్ చేసుకోవాలంటే చీరలు, ప్యాంటు, షర్ట్లు ఏవైనా సరే హ్యాంగ్ చేసుకోవాలంటే ఖాళీ పేస్ట్ కట్ చేసుకుని ఇలా హ్యాంగ్ చేసుకుంటే చాలు. ఖాళీ టూత్పేస్ట్ ఒకటి తీసుకోవాలి, ఈ సైజులో ఉండేది, మరి చిన్నది కాకుండా క్యాప్ కింద కట్ చేసుకోవాలి. ఇంతవరకు కట్ చేసుకుని శుభ్రంగా కడిగి ఈ ట్యూబ్ని రెండు వైపులా ఇలా కొంచెం కట్ చేసుకోవాలి. క్రాస్గా ఒక్క అర ఇంచ కిందకి కట్ చేసుకుంటే చాలు. తర్వాత ఈ లేయర్ ఒకటి కట్ చేసుకోవాలి. రెండు లేయర్స్ కాకుండా ఒక్క లేయరు కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకుని దీంతో పాటు ప్యాచెస్ ఉంటాయి కదా, ఇలాంటివి ప్రెస్ చేస్తే అంటుకునేవి, ఈ ప్యాచెస్ చిన్న ముక్క ఒకటి తీసుకోవాలి. ఈ రెండు ముక్కల్ని పేస్ట్ మీద అంటించుకోవాలి. ఇక్కడ ఒకటి, ఇక్కడ ఒకటి, రెండు చోట్ల రెండు ముక్కలు అంటించుకొని ఆరిపోయిన తర్వాత దీన్ని పౌచ్ లాగా వాడుకోవచ్చు. ఇలా సింపుల్గా చేసుకోవచ్చు. లేదు ఇంకా అందంగా ఈ పేర్లు ఇవన్నీ కనిపించకుండా ఉండాలంటే కలర్ పేపర్ వేసుకోవచ్చు, లేదంటే క్లాత్ కూడా అంటించుకోవచ్చు. ఇంకా అందంగా బాగుంటుంది, అలా కూడా చేసుకోవచ్చు. ఇలా తయారు చేసుకుని ఈ చిన్న పౌచ్ని హ్యాండ్ బ్యాగ్లో పెట్టుకోవచ్చు. బ్యాగ్లో చాలా ఉంటాయి వస్తువులు. చిల్లర డబ్బులు బ్యాగులు అలాగే వేసేస్తే అవి కలిసిపోయి కావాల్సినప్పుడు ఒక్క రూపాయి కూడా దొరకదు ఎంత వెతికినా. ఈ పౌచ్లో పెట్టుకొని ఒక జిప్లో పెట్టుకుంటే కావాల్సినప్పుడు ఈ పౌచ్లో డబ్బులు వాడుకోవచ్చు. ఇంకా ఇందులో ఇయర్ ఫోన్స్ కూడా పెట్టుకోవచ్చు. హ్యాండ్ బ్యాగ్లో వేసుకోకుండా ఇందులో పెట్టుకుంటే చిక్కులు పడకుండా ఉంటుంది, ఈజీగా తీసుకోవచ్చు. ఈ పౌచ్ హ్యాండ్ బ్యాగ్లోకి వాడుకోవటానికి సౌకర్యంగా చాలా చాలా బాగుంటుంది.
ఛార్జింగ్ వైర్లు చాలా ఉంటాయి. ఫోన్ ఛార్జింగ్ పెట్టుకునేవి, ల్యాప్టాప్వి, ఇంకా ఇయర్ ఫోన్స్, రకరకాల వైర్లు చాలా ఉంటుంటాయి. ఇవన్నీ కలిసిపోయి చిక్కులు పడి తీసుకోవాలంటే ఒక పట్టాన ఏది రాదు. కలిసిపోకుండా వైర్లు పెట్టుకోవాలంటే టూత్ పేస్ట్లు ఖాళీ అయిన తర్వాత పైన కింద కట్ చేసుకుని శుభ్రంగా కడిగి అందులో ఈ వైర్లు పెట్టుకుంటే చాలు. వేటికవే సపరేట్గా ఉంటాయి. టేబుల్ మీద పెట్టుకున్న టేబుల్ కూడా నీట్గా ఉంటుంది. అలా పెట్టుకుంటే వైర్లన్నీ కలిసిపోయి చూడటానికి కూడా అంత బాగుండదు. ఇలా ఎన్ని కావాలో అన్ని, నాలుగు కావాలంటే నాలుగు, ఐదు కావాలంటే ఐదు కట్ చేసుకుని శుభ్రంగా కడిగి వైర్లన్నీ ఇలా మడత పెట్టుకుని పెట్టుకుంటే చాలు. కావాల్సినప్పుడు తీసుకుని ఛార్జింగ్ పెట్టుకోవచ్చు. ఛార్జింగ్ అయిపోయిన తర్వాత మళ్ళీ ఇలాగే ఇందులో పెట్టుకోవచ్చు. ఖాళీ టూత్పేస్ట్ ఒకటి తీసుకోవాలి. దీన్ని సరి చేసుకోవాలి. కొద్దిగా క్యాప్ తీసి స్క్రూ డ్రైవర్ పెట్టి సరి చేసుకోవచ్చు, లేకపోతే ఒక పుల్ల పెట్టి సరి చేసుకోవచ్చు. మనం చివరి వరకు వాడినప్పుడు కొద్దిగా అణిగిపోయి ఉంటుంది కదా, అంత పల్చగా అణిగిపోయి ఉంటుంది కదా, అది కొంచెము పైకి సరి చేసుకోవాలి. మనం ఫిల్ చేసుకోవటానికి వీలుగా సరి చేసుకోవాలి. తర్వాత ఒక పిన్నిస్ తోటి హోల్స్ పెట్టుకోవాలి. ఒకవైపు పది పదిహేను హోల్స్ పెట్టుకుని తర్వాత మళ్ళీ అటువైపు తిప్పి ఒక పది పదిహేను హోల్స్ పెట్టుకుంటే చాలు. ఇలా ఏ పేస్ట్ అయినా సరే మీరు చేసుకోవచ్చు, ఖాళీ అయిన పేస్ట్. ఇలా రెడీ చేసుకుని ఇందులో కంఫర్ట్ పోసుకోవాలి. ఒక ప్యాకెట్, ప్యాకెట్ లేకపోతే బాటిల్లోది ఒక క్యాప్ పోసుకున్నా చాలు. కంఫర్ట్ లేకపోతే సాఫ్ట్ టచ్, బట్టలు మంచి వాసన రావడానికి ఏదైతే వాడుకుంటామో అది కొద్దిగా పోసుకుంటే చాలు. తర్వాత నెక్ దగ్గర ఇలా కొంచెము దారం కట్టుకోవాలి. దారం కట్టుకొని క్యాప్ పెట్టి ఈ దారం చివరు ముడి వేసేసుకోవాలి. ముడి వేసుకొని దీన్ని ఫ్లష్ ట్యాంక్లో హ్యాంగ్ చేసుకుంటే ఫ్లష్ కొట్టిన ప్రతిసారి పేస్టు ఈ కంఫర్టు రెండు కలిసి మంచి వాసన వస్తుందన్నమాట. పేస్ట్ వాటర్లోకి మునిగేలాగా పెట్టుకోవాలి. ఎప్పుడైనా సరే మునిగేలాగా పెట్టుకుంటే ఫ్లష్ చేసినప్పుడు మంచి వాసన వస్తుంది. కమ్మోడు గార పట్టకుండా క్లీన్ చేసుకోవడానికి కూడా మనకి తేలిగ్గా ఉంటుంది అనమాట. ఎలాగో ఒక పేస్ట్ అయినా ఖాళీ అవుతుంది నెలకి. ఖాళీ అయినప్పుడు పడేయకుండా ఈ ట్యూబ్లో కొద్దిగా కంఫర్ట్ పోసుకొని ఫ్లష్ ట్యాంక్లో హ్యాంగ్ చేసుకుంటే ఫ్లష్ కొట్టిన ప్రతిసారి మంచి వాసన వస్తుంది. కమ్మోడు బ్యాడ్ స్మెల్ ఉండదు. ఇది కొద్ది రోజుల వరకు ఉంచుకొని మళ్ళీ తీసేసి ఇలాగే ఇంకొక పేస్ట్ పెట్టుకోవచ్చు. టూత్ పేస్ట్లు తీసుకోవాలి. ఖాళీ అయినవి ఈ సైజులో ఉండాలి, చిన్నవి కాకుండా ఈ సైజులో ఉండేవి తీసుకొని కింద పైన కట్ చేసుకోవాలి. ఎక్కువ కట్ చేసుకోకుండా కింద పైన కొద్దిగా కట్ చేసుకుని ఇటువైపు సైడ్ ఒకవైపు కట్ చేసుకోవాలి. ఇలా మొత్తము ఐదు టూత్పేస్ట్లు కట్ చేసుకోవాలి. టూత్పేస్ట్లు కొన్ని లోపల తెల్లగా ఉంటాయి, ప్లాస్టిక్ టూత్పేస్ట్లు కొన్ని తెల్లగా ఉంటాయి. అలాంటివి కాకుండా ఇలా ఉండేవి తీసుకోవాలి. అన్నీ ఒకేలా ఉండాలి, అప్పుడే బాగుంటుంది. ఇవి ఐదు కట్ చేసుకుని అన్నీ అంటించుకోవాలి ఒకదానికొకటి. ఫెవి బాండ్ పెట్టి అంటించుకుంటే త్వరగా వెంటనే అంటుకుంటుంది. ఇలా మొత్తం అంటించుకొని తర్వాత ప్లాస్టిక్ డబ్బాల మూతలు కొన్ని పగిలిపోయిన ఉంటుంటాయి కదా, ఈ సైజులో ఉండేవి రెండు మూతలు తీసుకోవాలి.
లోపల వైపు మొత్తం కట్ చేసుకోవాలి. ఇలా రెండు కట్ చేసుకోవాలి. ఇవి తీసుకోవచ్చు, లేకపోతే స్టీల్ రింగులు కూడా వాడుకోవచ్చు. గిన్నెలు పెట్టుకోవడానికి స్టీల్ స్టాండ్ లాగా వస్తుంటాయి రింగులు, అవి కూడా వాడుకోవచ్చు. రెండు తీసుకొని ఇలా రౌండ్గా ఈ షీటు అంటించుకోవాలి. గ్లూ పెట్టుకొని రెండు వైపులా అంటించుకొని మధ్యలో ఓపెన్ ఉంటుంది కదా, అది కూడా అంటించుకోవాలి. ఇలా వస్తుంది మొత్తము రౌండ్గా. ఇది ఇలాగే వాడుకోవచ్చు సింపుల్గా. లేదు ఇంకా అందంగా ఉండాలంటే లేసులు వేసుకుంటే బాగుంటుంది. రకరకాలుగా వేసుకోవచ్చు, మన ఇష్టం, ఎలా కావాలంటే అలా డెకరేట్ చేసుకోవచ్చు. ఇలా లేసులు వేసుకుంటే కలర్ఫుల్గా చాలా బాగుంటుంది. ఇలా చేసుకొని మధ్య మధ్యలో కొద్దిగా హోల్స్ పెట్టుకోవాలి. రెండు వరుసలు లేకపోతే ఒక పువ్వులాగా మూడు వరుసలు ఎలా కావాలంటే అలా హోల్స్ పెట్టుకోవచ్చు. స్క్రూ డ్రైవర్ కొద్దిగా వేడి చేసుకొని ఈజీగా హోల్స్ పెట్టుకోవచ్చు. ఇలా చేసుకొని దీన్ని తులసి కోట దగ్గర దీపం పెట్టుకుంటాం కదా, దీపం పెట్టుకున్నప్పుడు గాలికి కొండెక్కుతుంది అప్పుడప్పుడు. కొండెక్కకుండా ఉండాలంటే ఇది పెట్టుకుంటే చాలు. ఎంత గాలి ఉన్నా సరే నూనె అయిపోయేంత వరకు దీపం వెలుగుతూనే ఉంటుంది, అస్సలు కొండెక్కదు. ఇది వేడికి కూడా ఏం కరగదు, సంవత్సరాల పాటు వాడుకోవచ్చు. అప్పుడప్పుడు శుభ్రం చేసుకోవచ్చు. టూత్ పేస్ట్లు బాత్రూంలో పెట్టుకున్నవి కాకుండా విడిగా పెట్టుకున్న వాటితో చేసుకుంటే బాగుంటుంది. తులసి కోట దగ్గర పెట్టుకుంటాం కదా, అందుకని. ఇలా టూత్ పేస్ట్లు ఖాళీ అయిన తర్వాత పడేయకుండా మనకి కావలసినట్లుగా మార్చుకొని వాడుకోవచ్చు. అవసరమైతే మీరు ట్రై చేసి మీకు నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching this video.